హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనకు వారాహి నవరాత్రులు పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు భగవాన్ మహావిష్ణువు నిద్రవైపు అనగా శయన సేవకు ఉపక్రమిస్తాడని ఈ ఏకాదశి రోజు నుండి అనగా ఈ తొలి ఏకాదశి రోజు నుండి మరల కార్తీక మాస మహా ఏకాదశి వరకు మహావిష్ణువు శయన సేవలో ఉంటారని దీనిని చతుర్మాస వ్రతములుగా వివరిస్తూ హైందవ సనాతన ధర్మం వస్తుంది. ఋషులు, మునులు, గురువులు మరియు పరంపరలో ఉండేవాళ్ళు, విద్యావేత్తలు, సాధకులు ఇది తప్పక పాటించుకుంటూ ఉంటారు. ఇది ఒక రకంగా చెప్పుకోవాలంటే తంత్రయోగములకు మహత్తరమైన శక్తి యోగములకు మహత్తరమైన కాలమనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ధర్మమును రక్షించే భగవాన్ మహావిష్ణువే నిద్రలో ఉంటాడు. ఇటువంటి అప్పుడే తంత్రయోగములు చేయడం చాలా సునాయాసం. మిగతా 8 మాసముల యందు ధర్మమును స్థాపించు మన జగతిని రక్షించే రక్షకుడైన మహావిష్ణువు జాగ్రత్త అవస్థలో ఉండడం వలన తంత్రయోగములు అంతగా చేయరాదని, అతను నిద్రావస్థలో ఉండేటప్పుడే తంత్రయోగములు చేయాలని శాస్త్రంలో వచిస్తూ వస్తున్నాయి. కాబట్టి ఈ ఏకాదశి రోజు నుండి కార్తీక మాస ఏకాదశి వరకు దీనిని చీకటి రోజులుగాను తంత్రం యొక్క రోజులుగాను చెబుతారు. దానికోసమే గురువులు నిద్రాహారములు యందు వ్యవహారములు యందు విధానములు అనుసరిస్తూ తమ వంతుగా శక్తిని పెంపొందించేందుకు కృషి చేస్తూ ఉంటారు. ఇప్పుడు బ్రహ్మదేవుడే ఉపాసించిన తారామంత్రం మీకు అందిస్తుంది Ratnasri హిందూ సేవా సమాజ్. ఈ మంత్రం చేయడం వలన బ్రహ్మ అనగా సృష్టికి ఆవశ్యకత కలిగిన లేక పునఃసృష్టికి నిరూపణ కలిగిన శక్తివంతం, శక్తినిచ్చే మహత్తర జ్ఞానయుతమైన మంత్రముగానే ఈ మంత్రమును చెప్పుకోవచ్చు. మన రత్నశ్రీ హిందూ సేవా సమాజ్లో మాసం దీక్ష విధానములను ఒక పట్టికలా అమర్చుకుంటూ చేస్తుంది. స్త్రీ పురుష మాసములుగా విభజిస్తూ వస్తున్నాం. స్త్రీ యొక్క మాసము 28 రోజులుగాను, దానిలో 6 రోజులు సెలవు దినములుగాను, అంటే మనకు వర్కింగ్ డేస్ అనేది 22 రోజులుగానే నిర్ధారణ చేస్తుంది శాస్త్రం. అందుకోసమే రత్నశ్రీ హిందూ సేవా సమాజ్ ఎప్పుడు కూడా ఈ ప్రకృతిలో ఉండేవారంతా స్త్రీ స్వరూపమే. బంగారం నుండి పుట్టే ప్రతి వస్తువు బంగారంగాను, మట్టి నుండి పుట్టే ప్రతి వస్తువు మట్టిగాను ఎలా ఉంటుందో స్త్రీ నుండి సముద్భవించిన ఈ సకల జగత్తు స్త్రీగానే ప్రకటితమై ఉంటుంది. అది మీసములు గడ్డములు ఉన్నంత మాత్రమున పురుషునిగా సామాజిక పరంగా గుర్తింపు వస్తుందే గాని వస్తువు అయితే స్త్రీది. కాబట్టి ప్రతి విషయంలో 22 రోజులు మాత్రమే చెబుతున్నాం. 22 రోజులు ఈ మంత్రమును తొలి సంధ్య మరుసంధ్య 8 మాలలు చొప్పున జపం చేసి తారాదేవి యొక్క అనుగ్రహముతో సకల విధములైన జ్ఞానములు, ఉత్తేజత, గురుగ్రహం యొక్క అనుగ్రహము తప్పక పొందగలం. స్వర్ణము, స్వర్ణాలంకార భూషితము మరియు బంగారం యందు చేయు ప్రక్రియలు ఈ మంత్రము చేయడం వలన అతి సునాయాసం అవుతాయి. ఇతర ప్రసంగములను విని మీరు ఉపాసన విధానంలో తెలుసుకొని ఉపాసన చేస్తే తారాదేవి యొక్క అనుగ్రహంతో సకలము పొందగలరు. ముందుగా బ్రహ్మ ఉపాసిత తారాదేవి యొక్క ధ్యానము. పింగోగ్రైకజటాం లసత్సురాసనాం దంష్ట్రాం కరాళానాం హస్తైశ్చాపి వరం కటే విదధాతీం శ్వేతాస్తి పట్టాళికాం అక్షోభ్యేన విరాజమానాం శిరసాం స్మేరాణంబోరుహం తారాం శవహృదయాసనాం దృఢకుచామాంభాం త్రైలోక్యః స్మరేత్. తమ యొక్క జటాజూటములను కుడివైపు రంగరించుకొని ఘోర భయంకరమైన దంతములతో శవముపై కూర్చొని తెల్లని వస్త్రములను ధరించి శవము యొక్క హృదయాసీనురాలై మూడు లోకములు స్మరిస్తున్న ఆ తారాదేవిని ధ్యానిస్తూ ఉన్నాను. ఇలా ధ్యానం చెప్పిన తర్వాత ఆ మంత్రం ఎందుకోసం చేస్తున్నాం అనేది వినియోగంగా చెప్పుకోవాలి. ఇప్పుడు వినియోగము. ఓం అస్య శ్రీ తారామంత్రస్య వశిష్ఠ ఋషి గాయత్రీ ఛందః శ్రీ తారాదేవత హ్రీం బీజం హుం శక్తి స్త్రీం కీలకం శ్రీ తారా మహావిద్యా ప్రీత్యర్థం జపే వినియోగ. ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత ఋష్యాధ్న్యాసం చెప్పుకోవాల్సిన వారు ఋష్యాధ్న్యాసం చెప్పుకోవచ్చు. వశిష్ఠ ఋషి గాయత్రి ఛందస శ్రీ తారాదేవత హ్రీం బీజం హుం శక్తి స్త్రీం కీలకం వినియోగాయ సర్వాంగే వ్యాపకం కుర్యాత్ అని చెప్పుకోవచ్చు. తర్వాత అంగన్యాస హృదయాసం చెప్పుకోవాల్సిన వారు అంగన్యాస హృదయాసం చెప్పాలి. ఇప్పుడు అంగన్యాస హృదయాసములు. ఓం హ్రాం అంగుష్టాభ్యాం నమః హృదయాయ నమః. ఓం హ్రీం తర్జనిభ్యాం స్వాహ శిరసే స్వాహ. ఓం హ్రూం మధ్యమాభ్యాం వసట్ శిఖాయ వసట్. ఓం హ్రైం అనామికాభ్యాం హుం కవచాయ హుం. ఓం హ్రౌం కనిష్ఠికాభ్యాం వౌసట్ నేత్రత్రయాయ వౌసట్. ఓం రహ కరతల కర్పుష్టాభ్యాం అస్త్రాయ ఫట్. భోర్భో సౌరమితి దిగ్బంధ. ఇలా అంగన్యాస హృదయాసం చెప్పుకున్న తర్వాత మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేయవచ్చు. ఎర్రని వస్త్రములు తూర్పు అభిముఖంగా కూర్చొని జపం చేయాలి. తొలి సంధ్య, మరు సంధ్య, ఇష్టదేవతారాధన, కులదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత జపం చేయవలసి ఉంటుంది. తారాదేవి యొక్క ఉపాసన యొక్క ప్రయోజనములు ఇంతకు ముందే చెప్పి ఉన్నాము. మంత్ర విధానమును కూడా చెప్పి ఉన్నాం. ఆ ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకొని ప్రత్యక్షంగా ఈ మంత్రమును జపం చేయండి. మంత్రము ఓం త్రీం హ్రీం హుం హ్రీం హుం ఫట్. మంత్రం మరోసారి ఓం త్రీం హ్రీం హుం హ్రీం హుం ఫట్. మంత్రం మరోసారి ఓం త్రీం హ్రీం హుం హ్రీం హుం ఫట్. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి, తర్వాత జపములకు ఉపక్రమించండి. మానసిక ఉపాంశ జపం పనికిరాదు, వాచిక జపమే చేయాలి. శుచి శుభ్రతలు పాటిస్తూ సుస్నాతులై ఉంటూ హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధానాలన్నీ ఆచరిస్తూనే జపం చేయవలసి ఉంటుంది. చేయండి, చేస్తూ ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో ఐశ్వర్యయుక్తమైన భోగయుక్తమైన జీవితం కొనసాగించాలని, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో మనకంటూ ఒక గుర్తింపు తేవాలని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.